అల్లం కారంతో తోటకూర కూర చేసుకుందాము. ఈ తోటకూరని బాగు చేసుకుని చక్కగా కడిగి పెట్టుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ వేయించాలి. అందులో తోటకూర తరుగు వేసి చక్కగా కలపాలి. ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. కొన్ని నీళ్ళు అభికరించి మూత పెట్టుకోవాలి. మూత తీసి కొంచెం ఉప్పు వేద్దాం. బాగా కలిపి మళ్ళీ మూత పెట్టాలి. అల్లం కారం వేసుకుందాం. వేసుకుని బాగా కలిపి మూత పెట్టాలి. ఈ చిట్టొడియాల్ని వేయించి కూర మీద వేయడానికి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు వేయించిన ఉడియాలు ఇందులో వేసి కలపాలి. దీన్ని గిన్నెలో తీసుకుందాం. ఈ తోటకూర అల్లం కారం కూరని అన్నంతో పాటు దైవనివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.